హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు?
మెల్లగా మెల్లగా పోరి, మెల్లగా పోరి,
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్.
మెల్లగా మెల్లగా. వచ్చిందా?
ఫ్రెండ్స్, మన తోటలో త్రీ ఫేస్ మోటారు ఒకటి ఖరాబ్ అయిందని చెప్పిన వీడియోలో, అది ఇంచుమించు 20 డేస్ అవుతుంది.
దగ్గరే కట్టు దాన్ని పెద్ద మనిషి.
అప్పటి నుంచి కూడా వర్షం అనేది ఏదో రోజున వర్షం పడుతుంది.
వైర్ వైర్ కట్టాల్సింది.
మనకి వెహికల్ అనేది వర్షం పడడం వల్ల వెహికల్ మిషన్ పోవట్లేదు వెహికల్.
ఈయన బాసు, ఏమో పెద్ద బాసు. మోటార్ పీకేది, వైండింగ్ వాటర్ పీకేది.
ఇక ఈరోజు అయితే వర్షం ఆగింది.
ఉంటుందా?
ఇక మిషన్ అయితే వచ్చింది, స్టార్ట్ చేసినాము, గుంజుతున్నాం పైకి.
ఇది పైపు మిన్ను మెల్లగా మెల్లగా వదిలే మిన్ను.
అయితే అది త్రీ ఫేస్ మోటార్ అనమాట.
మెల్లగా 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 మెల్లగా.
అది కేబుల్ ఒకటి గుంజాలి, ఒకటి పైపు గుంజాలి. ప్లాస్టిక్ పైపు మళ్ళీ ఐరన్ పైపులు అయితే అంత ఉండదు. వాళ్ళిద్దరే ఉన్న వాళ్ళిద్దరే పానాలతోటి ఓడ పీకుతారు.
కేబుల్ వైర్ గుంజాలి. మెల్ల మెల్ల. వైర్ వచ్చింది, కేబుల్ వైర్ వచ్చింది.
అయితే మేము ఏమైందంటే అది ప్లాస్టిక్ పైప్ వేసినాం కాబట్టి కిందికి అయితే లోతు అయ్యే బాగా లోతు 600 లోతు ఇట్లా ఉంది.
ఓ మనిషిని పెట్టుకోవాలి,
మనము ఇక ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా, వాళ్ళిద్దరు.
మాకే పని చేపిస్తలేదు.
ఇక ఒకడు ఫిట్టింగ్ చేసుకుంటుర్రు, ఒకడు పీకుతుండు, ఒకడేమో మిషన్ నడుపుతుండు.
ఆ చెత్త గుంతలో పోతుంది, కవర్లు గుడ్డలు దూరం పెట్టు.
ఇక నన్ను అయితే చంపిర్రు, ఇబ్బంది పెడుతుంది బాగా.
పైపు నొక్కుతుందా?
పైపు ప్లాస్టిక్ పైపు కదా, అది తిప్పలు తిప్పలు పెడుతుంది కొంచెం జర.
ఇటుకేసి నొక్కుతుందా చూడు. నాకు ఇది మొత్తం ఎన్ని ఫీట్లు ఉంటుందో చెప్పాలి.
దానివల్ల నాకు ఇబ్బంది అవుతుంది. నేనేమో ఆ మిషన్ అటు తిప్పుతూ ఉండాలి, నేనేమో కేబుల్ వైర్ ఉంటుంది కదా, కరెంట్ వైరు త్రీ ఫేస్ కరెంటు మోటార్కి వెళ్తుంది కదా, ఆ వైర్ గుంజుకోమని సరిపోతుంది నాకు.
అది నొక్కేమో పైపు. మెల్లగా మెల్లగా
వాళ్ళు మా ఫ్రెండ్స్, మన ఛానల్ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు.
మెల్లగా, చేతులు పడతాయి దాంట్లో,
వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు.
చేతులు పడతాయి దాంట్లో,
లైక్ నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. మన వీడియోలు వెంటనే మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయరు, బెల్ సింబల్ కూడా క్లిక్ చేయరు, ఆల్ అని క్లిక్ చేయరు.
చేతులు పడతాయి. చెత్త చెత్త దాంట్లో పడుతుంది.
మరిన్ని మంచి మంచి వీడియోలు పెడతాం మనం.
ఆ గుంట మొత్తం కప్పాయి.
మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయరు మన ఛానల్. మోటార్ ఖరాబ్ అవడం వల్ల మనం తీస్తున్నాం, ఇంచుమించు 20 రోజులు అయిపోయాయి.
గుంజుతా జాగ్రత్త, పైపు జర మడత పడకుండా చూడు.
చాలా కష్టమవుతుంది. ఆ కేబుల్ అనేది ఆడనే గుంజాల్సి వస్తుంది బాగా, ఒక్కనైనా ఇబ్బంది అవుతుంది.
తిప్పి తిప్పలైన మోటార్ ఖరాబ్ అయింది, మోటార్ పీకుతున్నాము.
నన్ను చేపలు చాలా తిప్పలు పెడుతుర్రు వీళ్ళు. వాళ్ళు వచ్చింది ఇద్దరే, ఇద్దరైతే వాళ్ళు ఇద్దరు కూలోళ్ళు కూడా కాదు, అయ్యా కొడుకులు ఇద్దరు.
మోటార్ వచ్చేటప్పుడు చాలా మెల్లగా
అలా ఇతను పెద్ద మనిషి, అతను కొడుకు, బాబు కొడుకులు ఇద్దరు వచ్చారు. తిప్పలు పెడుతుర్రు, వాళ్ళు అటు గుంజుతున్నారు, వాళ్ళు గుంజుతుర్రు.
మెల్ల
నన్నేమో కేబుల్ వైర్ తింపు గుంజుకోవాలా, మళ్ళా దగ్గరికి రావాలా, ఆ తాడు ఈ తాడు ఇక్కడ గుంజు, అక్కడ ఇక్కడ బట్టి అని అడుగుతుర్రు.
మెల్ల. కేబుల్ వైర్ కట్టే చూడు చూడు జారా.
నాకైతే బాగా ఇబ్బంది అయింది.
ఫ్రెండ్స్.
చెత్త కూడా పక్కకు పడే.
ఇక ఇట్లా ఉన్నది మన పని తోటలో. నేను ఒక్కనైనా జర మా వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండే, ఎవరు లేకుండే. మళ్ళీ ఇప్పుడే వచ్చిండు ఆడు, 3 రోజులు ఫోన్ చేస్తుండే, ఇప్పుడే వచ్చిండు.
వచ్చిందా మోటరు? ఒకసారి ఇలా చూడాలి. ఉండాలి.
ఇంకా
బండి ఆగుదా?
600 లోతు ఫీట్లు తీసినాము, 600 ఫీట్లు తీసినాము.
మెత్తగా వస్తుందా, మెల్లగా వస్తుందా చూడు. నీళ్ళు
చాలా కష్టమవుతుంది. పైపు గుంజాలి, పైపు అది కొంచెం జర్రా మూవ్ అయిందంటే సెట్ కాకపోతే వెనక గుంజుకోపోతుంది, లేదంటే పైపు ప్లాస్టిక్ పైపు ఊసిపోయి ఎక్కడ తగులుతుందో తెలియదు.
నీళ్ళు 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 నీళ్ళేనా ఉన్నాయి. మెల్లగా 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 చేటు.
కేబుల్ వైర్ గుంజనీకే సరిపోయింది, ఎందుకంటే అది లోపలికి ఉన్నారు కదా, 600 ఫీట్ల నుంచి రావాలి.
ఈ కేబుల్ వైర్ కావాలి.
అది మొత్తం తీసినాక 600 ఫీట్లు అయింది. ఎట్లా చూడండి, ఈ దానికి గుంజి వాళ్ళ పైపు అక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోవాలి, ముడి కేబుల్ వైరు కట్ చేస్తున్నాము.
దగ్గరికి బురబురగా పోతుంది. నీళ్ళు లోన బుడగలేస్తుంది.
వాళ్ళు తండ్రి కొడుకులు అనమాట, వాళ్ళే రిపేరింగ్ చేస్తారు.
కవర్ లోపలికి పోనీ.
వైరింగ్ కూడా వాళ్ళే తీసుకుపోయి వైరింగ్ చేస్తారు. మన ఛానల్ దుగ్గిరాల Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్.
నువ్వు మెల్లగానే పోనీ.
మన తోటలో ఏం జరిగినా మనం మంచి మంచి వీడియోలు కంటెంట్ పెడతాము. మన వీడియోలు చూడుర్రి. వీడియోలకి వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్, జర సపోర్ట్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.